కోల్కతా హత్యాచార ఘటనను నిరసిస్తూ కర్నూలులో జూనియర్ వైద్యులు విధులు బహిష్కరించి ఆందోళనకు దిగారు. వైద్య కళాశాల నుంచి కొండారెడ్డి బురుజు మీదుగా కలెక్టరేట్ వరకు బైక్పై ర్యాలీ చేశారు. విధి నిర్వహణలో వైద్యులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
2 వారాల ముందు 9వ తేదీ ఆగస్టు 9వ తేదీన అత్యాచారం జరిగింది ఒక ఫిమేల్ డాక్టర్ మీద, డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద. తన సొంత ఆసుపత్రిలో జరిగింది. డ్యూటీ నుంచి రెస్ట్ తీసుకోవడానికి వచ్చి సెమినార్ హాల్లో చూసుకు పడుకుంటే అత్యాచారం చేసి మర్డర్ చేయడం జరిగింది. మా డిమాండ్స్ ఏంటంటే, ఒకటి central health care protection act, అది వస్తే డాక్టర్ మీద దాడి చేయాలన్నా లేదంటే దురుసుగా ప్రవర్తించాలన్నా కొంచెం కఠినంగా చర్యలు ఉంటాయి. దానివల్ల 5 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది, నాన్ బెయిల్ ఆఫెన్స్ ఉంటుంది. అది వస్తే మాకు కొంచెం రక్షణ కల్పిస్తారు. ఇంకా ప్రతి దగ్గర ఆసుపత్రిలో సదుపాయాలు సరిగ్గా లేవు, రెసిడెంట్ డాక్టర్లకు కానీ డ్యూటీ డాక్టర్లకు కానీ. వాళ్ళకందరికీ సదుపాయాలు సరిగ్గా పెంచాలి అంటే డ్యూటీ రూమ్స్ కావాలి, నీళ్లు, వాటర్, ఫుడ్ అవన్నీ సప్లై చేయాలి. డ్యూటీలో ఉన్న డాక్టర్లకి ఇవేం లేవు. ప్లస్ సెక్యూరిటీ కూడా లేదు. ల్యాబ్సెస్ ఉన్నాయి, చాలా ల్యాబ్స్ ఉన్నాయి ప్రతి హాస్పిటల్లో. ఈ ల్యాబ్సెస్ అన్ని కవర్ చేసుకొని సెక్యూరిటీ పెంచాలి. మెయిన్ ఆడవాళ్ళకి ఫిమేల్ డాక్టర్స్ సెక్యూరిటీ పెంచాలి.